ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో లలితా సహస్రనామాన్ని ఏ విధంగా చదవాలి, ఏ ఏ రోజుల్లో చదవాలి, ఇలా చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు లెక్క ప్రకారమైతే ప్రతిరోజు లలితా సహస్రనామాన్ని చదవాలి. అయితే ఈ విధంగా లలితా సహస్రనామాన్ని గనక చదివితే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇలా చదవటం వల్ల అమ్మవారిలో ఐక్యమైపోతాము అని దేవీ భాగవతంలో చెప్పబడింది. లీనమైపోవటము అంటే మోక్షమని అర్థము. ఈ విధంగా రోజూ చదవటం వీలు కానప్పుడు ప్రతి శుక్రవారము లలితా స్తోత్రాన్ని చదవాలి. అలాగే ఈ స్తోత్రాన్ని పుణ్యఘడియల్లో గనక చదివితే మంచి ఫలితం ఉంటుంది, ఎక్కువ రెట్లు చేసినంత ఫలితం వస్తుంది అని శాస్త్రంలో ఉంది. అలాగే జన్మ నక్షత్ర సమయాల్లో గనక చదివితే, అంటే ఏ నక్షత్రంలో గనక జన్మిస్తే ఆ నక్షత్ర సమయంలో గనక చదివితే కుటుంబ శాంతి ఉంటుందని, అట్లాగే పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూస్తూ చదవటం వల్ల సాక్షాత్తు లలితాదేవి పాదాల దగ్గర కూర్చుని చదివినట్లే అని దేవీ భాగవతంలో ఉన్నది. మరియు ఈ లలితాదేవి సహస్రనామాన్ని చదువుతూ ఎటువంటి పూలతో పూజ చేయాలి అంటే మారేడు దళాలు, తులసీ దళాలు, మల్లెపూలతో గనక పూజ చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అని పురాణ కథ. అలాగే అమ్మవారికి పూజ తరువాత నివేదన ఏవి పెట్టాలి అంటే పాయసాన్ని గాని, పులగాన్ని గాని, చిత్రాన్నాన్ని గాని, దానిమ్మ, బూడిద గుమ్మడికాయలతో చేసిన పదార్థాలని అమ్మవారికి గనక నివేదన గనక చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరతాయని దేవీ భాగవతంలో చెప్పబడింది. సర్వే జనాః సుఖినో భవంతు.